హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం కొబ్బరి పాలతో పులావ్‌నైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నార్మల్ పులావ్ కన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా వన్ కప్ రైస్‌ని అయితే బాగా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఏ కప్‌తో అయితే rice తీసుకున్నామో ఆ కప్‌తోనే కొబ్బరిని కూడా తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పాలను మొత్తాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. కుక్కర్‌లోకి కొద్దిగా ఆయిల్ అండ్ ఘీ యాడ్ చేసుకున్న తర్వాత మసాలా దినుసులు మొత్తాన్ని వేసి మాడకుండా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడా మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పును కూడా వేసి ఆనియన్స్ అనేవి పింక్ కలర్‌లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మన ఆప్షన్‌కి తగ్గట్టు వెజిటేబుల్స్‌ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బీన్స్, క్యారెట్ అండ్ పొటాటోని అయితే ఇక్కడ యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మాడకుండా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ rice మొత్తాన్ని అందులోకి వేసి చెమ్మ అనేది లేకుండా మొత్తాన్ని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకోవాలి. వన్ కప్ కొబ్బరి పాలు అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మిగతా వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలబెట్టుకున్న తర్వాత సరిపడా సాల్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. నేను తీసుకున్న సోనా మసూరి కాబట్టి నేను టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కుక్కర్ విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక టూ విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. అన్నం అనేది బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, అన్నం అనేది ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయి కొబ్బరి పాల పులావ్ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.